ఇక్కడ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడానికి మేము ప్రారంభించాము. దీనిలో ఆల్రెడీ ఇప్పటికీ మూడు వేల ఒక వంద వరకు కూడా రిజిస్టర్ నర్సింగ్ స్టూడెంట్స్ అయితేనేమి, ఫ్యాకల్టీ అయితేనేమి రిజిస్టర్ చేయబడి ఉన్నారు. రేపు జరగబోయే కార్యక్రమంలో మరి ముఖ్యంగా ఒక అంశం మీద మేము సదస్సు నిర్వహించబడుతుంది. Learning today and leading tomorrow, the journey of the nursing students. The this is the theme of the conference. ఈ ఈ థీమ్ మీద రేపు ప్రముఖులు కొంతమంది ఈ సదస్సులో మాట్లాడబోచు ఉన్నారు. అంతేకాకుండా స్టూడెంట్లో ఉన్న ప్రతి ఒక్క ఎబిలిటీని మనము బయటకు తీసుకురావడానికి డిఫరెంట్ ఈవెంట్స్ కూడా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయబోతున్నారు. అందులో స్పోర్ట్స్ అయితే ఏమి, extempore speech, pencil sketch, rangoli competitions, mono acting, personality contest, అట్లానే డ్యాన్స్ కాంపిటీషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ కాంపిటీషన్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వబడతాయి. అలాగే ఫస్ట్ వచ్చిన కాంపిటీటర్ ఎవరైతే ఉన్నారో వా వాళ్ళని మేము నేషనల్స్కి కూడా పంపించాల్సి ఉంటుంది. నేషనల్లో కూడా వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ తరపున రిప్రజెంట్ చేయబోతున్నారు. ఇది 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 నర్సింగ్ స్టూడెంట్ ఒక వారి జీవితంలో ఒక ప్రముఖమైన ఘట్టమని చెప్పుకోవచ్చు. ఏవైతే వాళ్ళలో ఉన్న ఎబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఆశలు ఏవైతే ఉన్నాయో ఈ సదస్సులో వాళ్ళు నిరూపించుకోవటానికి ఇది.